చూడండి, నేను చాలా స్ట్రిక్ట్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ని. ఇంతకు ముందు చాలా మంది నాకు లంచాలు ఇవ్వడానికి ట్రై చేశారు, కానీ నేను ఎవరికీ వంగలేదు.
ఏమిటి వంగలేదా?
అవును, వంగలేదు.
చంపేశారమ్మా, వంగలేదు అని అనకూడదు.
పోనీ దొంగలేదు అనొచ్చా?
అమ్మో, ఒళ్ళు మారితే చాలా భూతార్థం చేస్తది.
అమ్మా, అంతా ఇబ్బందిగానే ఉంది. ఎందుకు వచ్చిన గొడవ? లొంగలేదు అనండి, బెంగలేదు.
అటులనా అటులనా. నేను ఇంతకు ముందు పని చేసిన చోటున నా తెలుగు తప్పని ఎవరూ చెప్పలేదు. అందుకే మిమ్మల్ని చూస్తుంటే నాకు గర్భం వస్తుంది.
ఊరికే చూస్తుంటేనే గర్భం వచ్చేస్తుందా?
కదా, ఆవిడ ఉద్దేశం గర్వం వస్తుందని.
ఓ, నేను గర్భము అన్నాను, మీరు గర్వము అంటున్నారు. రెండిటికి తేడా ఏమిటి?
ఉంది తల్లి. గర్వం అనేది ఆడా మగ తేడా లేకుండా ఎవరికైనా వస్తుంది. గర్భం అనేది కేవలం ఆడవాళ్ళకి మాత్రమే వస్తుంది.